వీక్షకులందరికీ వందనాలు. ఈరోజు నేను క్యాప్సికమ్ టమాటా మసాలా లేకుండా, నీటి చుక్క లేకుండా కర్రీని చేసి చూపించబోతున్నాను. చూడండి, పావు కిలో క్యాప్సికమ్ కడిగి పక్కన పెట్టుకోవాలి. టమాటోలు ఒక నాలుగైదు టమాటోలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి పావు కిలోలా ఉంటాయి. పచ్చిమిరపకాయలు ఒక ఐదు చిన్నవి తీసి పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ మీడియం సైజులో ఒక ఉల్లిపాయని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ మంచిగా చక్కగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఒక్కొక్కటిగా కట్ చేసుకుంటూ కూర చేయడానికి రెడీగా పెట్టుకోవాలండి. నేను ఈ క్యాప్సికమ్ తీసుకొని కూడా ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. అందుకే ఇవి కొంచెము కళావిహీనమై ఉన్నాయి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నాలుగు చెంచాల నూనె వేసుకోవాలి. నా చెంచా చిన్నగా ఉంటుందండి, అందుకే నేను నాలుగు చెంచాలు అని చెప్తాను. ఆ నాలుగు చెంచాల నూనె తీసుకున్న తర్వాత అందులో మీడియం సైజులో తరుక్కున్న ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. అది వేగుతుండగానే నాలుగైదు పచ్చిమిరపకాయలను చీల్చి అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక కొద్దిసేపు పెట్టుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకును రిల్లి ఆ కర్రీలో వేసుకోవాలండి. ఇక్కడ నేను చెక్క చెంచానే వాడుతున్నాను. ఈ చెక్క చెంచాలను చూడండి, ప్రతి ఈ కూర అయిపోయేంత వరకల్లా ఎన్ని చెంచాలు వస్తాయో గమనించండి. ఈ చెంచాలన్నీ నేను తిరుపతి వెళ్ళి తీసుకుంటానండి. నాకు చెక్క వస్తువులన్నా చాలా ఇష్టము, అందుకని నేను ఈ చెక్క చెంచాలను యూజ్ చేస్తూ ఉంటాను. కరి మూత పెట్టాలండి. కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ మూత తీసి అల్ అల్లం వెల్లిపాయను వేసుకొని అంతా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ కలిసేంతగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు సెకండ్లు, రెండు నిమిషాలైనా సరే మూడు నిమిషాలైనా సరే మగ్గనివ్వాలి. రెడ్ కాకుండా ఉల్లిపాయలు అన్నవి మాడకుండా చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ అందులో కొంచెము చిటికెడు పసుపు వేసి అంతా కలపాలండి. కలిపిన తర్వాత టమాటో ముక్కలను చిటికెడు పసుపు వేసుకొని అంతా కల్ కలియదిప్పి మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ అందులోనూ సన్నగా మనము ఐదు టమాటా ముక్కలను తీసుకున్నాం కదా, తరిగిన సన్నని టమాటా ముక్కలను అందులో వేసుకొని మళ్ళీ మిశ్రమం అంతా ఒక్కసారి కలుపుకొని అంతా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా కలిసేటట్లుగా కలుపుకొని ఇందులోకి మనము కొంచెము, నేనైతే దొడ్డు ఉప్పును వాడతానండి. దొడ్డు ఉప్పు నేను వేసుకునే చెంచా ప్రకారము ఒకటిన్నర చెంచా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలియదిప్పి మూత పెట్టేయాలండి. ఇది టమాటాలు ఉప్పు వేసిన తర్వాత తొందరగా తొందరగా మగ్గిపోతాయండి. మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత నేను ఇంత లోపలనే ఈరోజు నేను జిమ్కి వెళ్ళలేకపోయాను. అందుకని జీరా వాటర్ని బాగా మరిగించి పక్కన పెట్టుకొని తాగడానికి సిద్ధం చేసుకుంటున్నానండి. ఈ విధంగా జీలకర్ర కిందికి రాకుండా నీళ్ళని, గోరువెచ్చటి నీటిని తాగుతున్నానండి. అలాగే నానబెట్టుకున్న గుమ్మడి గింజలు, నానబెట్టుకున్న వాల్నట్స్, బాదం పలుకులను రాత్రంతా నానబెట్టేసుకోవాలండి. ఇలాగ రోజు నేను తినే ఈ దినుసులు నా శరీరానికి బాగా వంట పట్టాయండి. ఇక టమాటా ముక్కలు ఉడికిపోయాయి. దీంట్లో మనము సన్నగా తరుక్కున్న పావు కిలో క్యాప్సికంను అందులో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిశ్రమమంతా కలిసే వరకు చెంచాతో కలుపుతూ ఉండాలి. కల్ క్యాప్సికమ్ కోసే ముందర మనం ఆ గింజలన్నీ కూడా తీసివేస్తేనే బాగా అనిపిస్తుంది, చూడ్డానికి కర్రీ బాగుంటుంది. గింజలు ఉంటే అది కొందరికి నచ్చవు. ఆ గింజలు లేకుండానే మనము శుభ్రంగా క్యాప్సికమ్ అంతా శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఇలా వేసిన టమాటాలో మిశ్రమంలో వేసిన క్యాప్సికమ్ని కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇక్కడ నేను మిగిలిపోయిన జీలకర్ర వాటర్లో జీలకర్ర ఉంది కదా, ఇదంతా నేను చెట్లకు వేస్తానండి. ఈ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో నేను బాక్స్ ఆ బాక్సుల్లో వేసి పెట్టుకుంటాను. జీలకర్రను కూడా నేను వేస్ట్ చేయను. చేసిన జీలకర్రని చెట్లకు పట్టిస్తే బాగా ఉంటుంది. చూడండి, ఇక్కడ టమాటాలో కలిసిపోయిన క్యాప్సికమ్ ముక్కలు బాగా ఉడికిపోయాయి. అందులో కొంచెం కొంచెము కారం వేసుకుంటున్నాను. రెండు చెంచాల కారము, ఒకటిన్నర ఉప్పు ముందే వేసాం కదా. ఇవి ఇంగువ డబ్బాలండి. ఇది జీలకర్ర పొడి. నేను వాడిన ఇంగువ డబ్బాలు వేస్ట్ కాకుండా కొన్ని పెడులను పొడులను చేసి పెట్టుకుంటాను. ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా కొంచెం వేసుకొని ఈ మిశ్రమాలన్నిటినీ ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా కారము, క్యాప్సికమ్ టమాటో మిశ్రమంలో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. అడుగంటకుండా కూడా చూసుకోవాలి. అంతా ఈ కూర అంతా సన్నని మంట పైనే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న వాటిని మంచిగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలండి.
ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాల పొడి అంతా దానికి పడుతుంది. ఒక ఐదు నిమిషాలు సన్నని మంట పైన మనం మూత పెట్టుకొని, నేను ఇంక పక్కన టైం అవుతుందని చెప్పేసి జొన్న రొట్టెకు నీళ్ళను వేడి చేసుకొని మసిలిన తర్వాత ఆ గిన్నెలో జొన్న పిండిని వేసి పెద్దటి చెక్క చెక్క చెంచాలనే నేను ఉపయోగిస్తానని చెప్పాను కదా. చూడండి, ఇది పెద్ద చెంచా. దీనడు ఒక మూడు చెంచాలు నేను వేసుకొని పక్కన పెట్టుకుంటే మాకు రొట్టెలు అయిపోతాయండి. నాకు రెండు రొట్టెలు, మా ఆయనకు రెండు రొట్టెలు, మా అమ్మకు రెండు రొట్టెలు. ఇలా చేసుకోవడానికి సరిపడు ఓ పిండిని బాగా కలిపి పక్కన పెట్టుకుంటాను. ఈ కూర అయిన తర్వాత జొన్న రొట్టెగా చేసుకుందామని ఇట్లా పిండిని సిద్ధమైతే చేసుకొని అక్కడ పెట్టుకుంటున్నానండి. ఇదంతా ఒకటే వీడియోలో తీస్తున్నాను. చూద్దాము ఎంత లెంతీగా నేను మాట్లాడగలుగుతానో లేదో అనుకొని. ఇందాక నేను మనం చూపించిన ఇంగువ డబ్బాలన్నీ వేస్ట్ చేయకుండా జీలకర్ర, మెంతులు, ఆవాలు, మసాలా పొడులన్నీ ఇందులో చేసుకొని ఒక బాక్స్లో, టిఫిన్ బాక్స్ ఒకటి మూత పోతే దానికి అందులో పెట్టుకున్నాను. ఇది మా చిన్న బాబు తీసుకెళ్ళేటోడు కాలేజీకి వెళ్ళేటప్పుడు, దానికి గుర్తుగా నేను అట్లనే పెట్టుకున్నాను. ఆ చిన్న చిన్న డబ్బాలన్నీ కలర్ డబ్బాలండి, లడ్డూలో కానీ స్వీట్లలో వేసే కలరు. అప్పుడప్పుడు నేను బిర్యానీకి కూడా, బగారా రైస్కి కూడా వాడుతూ ఉంటాను. చూడండి, కర్రీ అయిపోయింది. ఈ కర్రీ జొన్న రొట్టెలతో కానీ చపాతీతో కానీ తింటే బాగా ఉంటుంది. అలాగే అన్నంలో కూడా వాడుకోవచ్చు. నేను పెంక పెడుతున్నానండి రొట్టె చేయడానికి. రొట్టె ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి చూసుకోండి. ఇందాక మనము తడిపి పెట్టుకున్న ఇది కూడా చెక్క చెంచా, ఇది కూడా తిరుపతి నుంచి తెచ్చుకున్నదే. ఈ మిశ్రమాన్ని బాగా పిసికి కొంచెం నీళ్ళు చల్లుకుంటూ కొంచెం కొద్దిగా మనకు కావలసిన సైజులో పరిమాణంలో మనము జొన్న రొట్టెకు సరిపోయేటట్టు, నీకు చిన్నదైతే చిన్న ముద్ద, పెద్దగా అయితే పెద్ద ముద్దను తీసుకొని, నాకైతే మీడియం సైజులోనే పెంక ఉంది కాబట్టి ఆ పెంక తగ్గట్టే నేను <clears throat> పెనం తగ్గట్టే నేను చెప్ జొన్న రొట్టెకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది నేను ఒక్కటే దాన్ని వీడియో తీస్తున్నాను కాబట్టి, స్టాండ్ పెట్టలేదు కాబట్టి, నేను పట్టుకొని ఇది చేస్తున్నాను కాబట్టి రొట్టె చేయడానికి వీలు కాకుండా పోతుంది. ఒకసారి చూడండి, నేను రొట్టె చేయడము తీయలేకపోతున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత రొట్టెను పెంక పైకి మార్చుకోవాలండి. బండ మీద చేస్తున్నందుకు ఈజీగా వచ్చేస్తుంది. చెక్క మీద చేస్తే, పీట మీద చేసినా కూడా ఈజీగా వస్తుంది. కొందరేమో పూర్వకాలంలో మా చిన్ని చిన్ చేయితోటి అదే చేయితోటి ఎక్కించుకొని కుడి చేతికి, ఎడమ చేతితోటి కుడి చేతికి వచ్చి ఆ రొట్టెను పెనం పైన వేసి నీళ్ళు చల్లేదండి. ఆ విధంగా నేను ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసినా కూడా వస్తలేదు. చూద్దాము, ముందు ముందు ప్రాక్టీస్ చేస్తే వస్తుందేమో. ఈ విధంగా రొట్టెను అటు ఇటు కాల్చుకొని మంచిగా ఎర్రగా కాల్చుకొని తినడానికి రెడీగా పెట్టుకోవాలి. కొందరికేమో మామూలుగా రొట్టె కాలుస్తే బాగా అనిపించ అని అనుకుంటారు, అట్లా ఇష్టపడతారు. మా ఆయనకైతే పేపర్ లాగా ఉండాలి, పాపడాల్లాగా ఉండాలి, లేకుంటే తిట్టేస్తారు. ఈ విధంగా నేను పాపడాల్లాగానే ఆయన కాల్చి కర్రీ వేసి ఒక గిన్నెలో వేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. జొన్న రొట్టె బాగా అదిరిపోతుంది. నీరు లేకుండా తయారైన క్యాప్సికం కూర అందరూ ఇష్టపడతారండి, చేసి చూడండి. ఇక నేను టైం అవుతుంది, జిమ్కి టైం అవుతుందని చెప్పేసి నీళ్ళన్నీ ఆ గింజ బాదాము వాల్నట్ నీళ్ళను వేస్ట్ చేయకుండా వీటిని ఎంత వీలైతే అంత సన్నగా మనము నీళ్ళను వంపుకొని ఈ నీళ్ళను వేస్ట్ చేయకుండా తాగాలి. ఫస్ట్ ఫస్ట్లో తాగుతుంటే ఒగరొగరుగా ఉంటుంది, నాలుక మొ నోరు మొత్తం ఇట్లా చేదైనట్టు వగరైనట్టు అనిపిస్తుంది. తాగుతూ తాగుతూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఇవేమో గుమ్మడి గింజలు, వీటి నీళ్ళు కూడా కొంచెం బాగుంటుంది. కానీ వాల్నట్స్ బాదం నీళ్ళే కొంచెం మనకు <clears throat> తాగాలనిపించదు. అంటారు కదా, సాధనమున పనులు సమకూరు ధరలోన అని. అలాగా తినగ తినగా వేము తీయనుండు అనే పద్ధతిలో ఎంత వే వేప వేపాకు రోజు తింటే తీయగా ఎలాగా మారుతుందో ఈ నీళ్ళు కూడా అలాగేనండి. ముందు ముందు ఫస్ట్ మొదలు మొదలు అసలు తాగబుద్ధి కాదు, తాగుతూ తాగుతూ అది అలవాటు అయిపోతుంది. ఇంకా నేను ఇప్పుడైతే టైం అయింది అనేసి వాల్నట్స్ తినేసాను. ఈ బాదం పలుకులు ఒక్కొక్కటిగా తింటున్నాను. గుమ్మడి గింజలేమో టిఫిన్ చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలకు తినాలండి. ఆ విధంగా నాకు డైట్ ప్లాన్ చేశారు. ఆ విధంగానే నేను డైట్ ఫాలో అవుతూ ఉన్నాను. ఎంత డైట్ చేస్తే అంత మంచిదండి మన శరీరానికి. వ్యాయామము చాలా అవసరము. ఏ రొప్పులు రోగాలు మాత్ర ట్యాబ్లెట్లు వాడని జీవితాన్ని మనము దేవు ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థిస్తామండి.